Sir hi sir, మీ పేరు?
నా పేరు అయ్యవారు.
సార్, ఈ 9 నెలల్లో బాబు గారి పరిపాలన ఎలా అనిపించింది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి అసలు?
ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. గత ప్రభుత్వంలో అయితే ఇప్పుడు అంత స్వేచ్ఛ అయితే నా వరకు లేదు. మిగతా వాళ్ళ విషయం అయితే నాకు తెలియదు, కానీ నాకు ప్రస్తుతం స్వేచ్ఛగా ఉంది. పరిపాలనా విధానం కూడా అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ 1. ఎందుకంటే సీనియర్ పర్సన్ ఆల్రెడీ గతంలో చాలాసార్లు చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ప్లస్లో తెలుసు, మైనస్లో తెలుసు. ఒకవేళ మైనస్లో అయినా సరే ఇప్పుడు రెక్టిఫై చేసుకుంటున్నాడు. ప్రజలు కూడా మంచి మ్యాండేట్ ఇచ్చారు, దాన్ని కాపాడుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి పరిపాలనా విధానంలో మనం ఎటువంటి లోపాలు వెతకడానికి ఆస్కారం లేదు.
ఇప్పుడు ప్రతిపక్షం ఏం ఆరోపిస్తుందంటే ఈ సూపర్ 6 పథకాలు అన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, ఒక్క పథకం తేలేదు. బస్ అన్న ఫ్రీ బస్ అన్నాడు, ఉచిత గ్యాస్ అన్నాడు, ఆ లేడీస్కి 1500 అన్నాడు, ఫీజు రింబర్స్మెంట్ అన్నాడు, ఏది చేయట్లేదు అనేసి ఆరోపిస్తుంది. దాని గురించి మీరేమంటారు?
ఇచ్చిన హామీలు అయితే వాస్తవమే, కానీ అయితే ప్రస్తుతానికి ఇంకా అమలు పరచలేదు. అమలు పరుస్తాడని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. నాకైతే విశ్వాసం ఉంది, అమలు పరుస్తాడని విశ్వాసం ఉంది. అమలు పరచకపోతే నెక్స్ట్ టైం అతనికి ఛాన్స్ లేదు. కాబట్టి నెరవేర్చే ధీమా అతనికి ఉంది కాబట్టే అప్పులు పాలైనప్పటికీ సంపద సృష్టించగలనన్న ఆ దృఢ నిశ్చయం నాకుంది. కాబట్టి ఖచ్చితంగా సంపద సృష్టిస్తాను, హామీలు నెరవేరుస్తాను అని మనకు చెప్పున్నాడు. నెరవేరుస్తానని మాత్రం నాకు గట్టి దృఢ విశ్వాసం ఉంది.
ఇప్పుడు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన వ్యవహారం ఎలా ఉంది అసలు?
వాళ్ళిద్దరూ పరిపాలనా విధానాన్ని ఇద్దరు డివైడ్ చేసుకుని ఉన్నారు. ఎవరి పరిపాలనా విధానం వాళ్ళు సక్రమంగా చేసుకున్నారు. ఒకరి విషయంలో ఒకరు జోక్యం చేసుకోకుండా వాళ్ళు పంచుకున్న విధానాన్ని బట్టి వారి వారి పరిపాలనా విధానంలో సమన్యాయం చేసుకుంటున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పై కొన్ని ఆరోపణలు జరుగుతున్నాయి, కాషాయ వస్త్రాలతో అభివృద్ధి చేయట్లేదు, కాషాయ వస్త్రాలతో గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు అని చెప్పేసి, దానికి మీరేమంటారు అసలు?
అది తన వ్యక్తిగత విషయం. అతను ఆధ్యాత్మిక చింతన కలిగినోడు కాబట్టి ఆ విధానం చేస్తున్నాడు. దాంట్లో మన తప్పే, అతను తప్పే లేదు. ఎందుకంటే అతను చేయవలసినటువంటి కార్యక్రమాలు మనకు కానీ అందించకపోతే తప్పు. మనకు అందిస్తూ తన ఆధ్యాత్మిక చింతన చేసుకునేటప్పుడు తను తప్పే ఉంది. ఇప్పుడు భారతదేశం అనేక రకాలైనటువంటి మతాలు, కులాలు, జాతులు ఉన్నాయి. ఎవరి మతం వారికి గొప్ప. కాబట్టి అతను హైందవ జాతికి చెందినాడు కాబట్టి తన హైందవ మతాన్ని తను ఆస్వాదిస్తున్నాడు, అందులో తప్పేం లేదు. కానీ ఒక రాజకీయవేత్తగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు తాను చేయవలసినటువంటి సమన్యాయ సేవలు చేయకపోతే అది తప్పు. కాబట్టి ఇవి చేస్తూ తను దాన్ని పని చూసుకున్నాడు కాబట్టి అది తప్పు కాదని నా భావన.
ఇప్పుడు అక్రమ అరెస్టులు చేస్తున్నారు అనేసి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు కదా, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అనేసి వైసీ ప్రతిపక్షం ఆరోపిస్తుంది, అది ఎంతవరకు నిజం?
ప్రతిపక్షం ఆరోపణలు అనేది నువ్వు తప్పు చేసినా చేయకపోయినా తప్పు చేసినా అరెస్ట్ చేస్తే ప్రతిపక్షం అనే మాట అదే, అక్రమంగా అరెస్టులు చేస్తాననే అంటారు, అవునా కదా? కాబట్టి ప్రతిపక్షం ఆరోపిస్తే అది కరెక్ట్ కాదు. ప్రతిపక్షం కానీ పాలకపక్షం కాని వారు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సరైన జడ్జిమెంట్ చేస్తారు. కాబట్టి ప్రతిపక్షం ఆరోపించేది మాత్రం మనం పరిగణలోకి తీసుకుంటానికి ఖచ్చితంగా అవకాశం లేనే లేదు.
ఇప్పుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మేము అధికారంలో వచ్చిన తర్వాత అధికారుల్ని నాయకుల్ని బట్టలు తీసి కొడతాం అనేసి ప్రెస్ మీట్లో నిన్న అన్నారు కదా, దానికి మీరేమంటారు?
ఒక రాజకీయవేత్తగా అటువంటి పదజాలం వాడటం అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక రాజకీయవేత్త ఆసి తూచి చాలా ఆలోచించవలసినటువంటి విధానం మాట అనేది. ఎందుకంటే ఒక సామాజిక సామాన్య పౌరుడైతే ఏ మాట అయినా మాట్లాడచ్చు, కానీ ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చాలా పరుష పదజాలం అనేది వాడకూడదు, అది అతనికే చేటు. కాబట్టి మాట్లాడేటప్పుడు సొసైటీ గమనిస్తుంటుంది, మనం చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం ఉంది. కాబట్టి అది తన మనస్తత్వానికే వదిలేయాల్సిన విషయం.
మొత్తానికి బాబు గారు గవర్నమెంట్ ఈ 9 నెలలు ఎక్సలెంట్గా ఉందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉందని నేను చెప్తున్నాను.
పథకాలు వదిలితే ఇంకా బాగుంటుంది.
వాస్తవం సార్ చెప్పినట్టు ఇప్పుడు చేస్తున్న పరిపాలనా విధానంతో పాటు ఇచ్చిన హామీలు కానీ వీలైనంత త్వరగా కానీ నెరవేర్చగలిగితే అసలు దాన్ని మనం చెప్పన శక్యం కాదు.
ముఖ్యంగా తల్లికి వందనం.
అది.
Okay, thank you.